హైదరాబాద్లో దారుణం జరిగింది. kukatpallyలో పదేళ్ల బాలిక దారుణ హత్యకు గురైంది. తల్లిదండ్రులు ఇంట్లో లేని సమయంలో దుండగులు హతమార్చారు. ఘటన గురించి తెలుసుకున్న తల్లిదండ్రులు కుమార్తె మృతదేహాన్ని చూసి కన్నీరు మున్నీరుగా విలపించారు. హైదరాబాద్ kukatpally పరిధిలోని సంగీత్ నగర్లో పదేళ్ల బాలిక దారుణ హత్యకు గురైంది. తల్లిదండ్రులు ఉద్యోగాలకు వెళ్లిన తర్వాత ఇంట్లో ఒంటరిగా ఉన్న బాలికను గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేశారు. మధ్యాహ్నం ఒంటి గంటకు ఇంటికి వచ్చిన బాలిక తండ్రి విగతజీవిగా పడి ఉన్న కుమార్తెను చూసి వెంటనే kukatpally పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని డాగ్ స్క్వాడ్, క్లూస్ టీంతో ఆధారాలను సేకరించారు. రోజు మాదిరిగానే ఉదయం తొమ్మిది గంటలకు బాలిక తల్లిదండ్రులిద్దరూ కార్యాలయాలకు వెళ్లారు. హైదరాబాద్లోని కేంద్రీయ విద్యాలయంలో ఆరో తరగతి చదువుతున్న సహస్ర పాఠశాలకు వెళ్లలేదని తల్లిదండ్రులు తెలిపారు. మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో భోజనానికి ఇంటికి వచ్చిన తండ్రికి కుమార్తె విగతజీవిగా పడి ఉండటాన్ని గమనించి స్థానికుల సహాయంతో ఆసుపత్రికి తరలించారు. అప్పటికే బాలిక మృతి చెందిందన్న వార్తతో తల్లిదండ్రులు శోక సంద్రంలో మునిగిపోయారు. ఇరుగు పొరుగు వారితో చిన్న చిన్న గొడవలు తప్ప ఎవరి మీద అనుమానం లేదని బాలిక తల్లి చెబుతున్నారు.
హాస్పిటల్, ఒకటే హాస్పిటల్, లండన్ గ్యాస్ట్రో కేర్ హాస్పిటల్లో వర్క్ చేశాను నేను. ఇప్పుడు కూడా హాస్పిటల్ నుంచే వచ్చాను నేను.
మీకేమైనా డౌట్ ఉందా అమ్మ మరి?
నాకు ఇక్కడ ఎవరి మీద డౌట్ అంటే సార్, పిల్లలు పిల్లలు ఏం చేసుకుంటారో తెలియదు. ఉండేదంటే ఈ ఎందుకంటే చిన్న చిన్నగా అప్పుడప్పుడు కొట్లాడుతుంటాం కాబట్టి మేబీ ఉంటే వాళ్ళు ఏమన్నా ఉండొచ్చు ఉండొచ్చేమో, ఉండరని నేను చెప్పను. కానీ గొడవలు అయితే అవుతాయి కదా సార్, కామన్ గా గొడవలు అయితే. కానీ ఇంత ఘోరంగా చేస్తారా సార్? ఎంత గొడవలైనా ఎంత పగున్నా వాడు వాడు గుద్దుకోవాలి కానీ పిల్లల్ని ఎట్లా చేస్తారు సార్ చెప్పండి? ఎంత ఎంత ఈ రోజులల్లో ఇంత చదువుకున్న వాళ్ళు, ఇంత సొసైటీ ఉన్నా కూడా ఎందుకు ఇంత పిల్లలకి ఎంత నమ్మకంతో పోయినాం మేము.
చంపేసినోడు ఏడున్నా పట్టుకోవాలి సార్. చంపేసినోడు ఏడున్నా పట్టుకోవాలి. అదే సార్.
ఫైవ్ ఇయర్స్ నేను ఇంత ఉన్నప్పటి నుంచి వదిలేసి వెళ్తున్నాను సార్ పిల్లల్ని. డౌట్ ఎవరి మీద లేదు సార్ ఎప్పుడు మా పిల్లలు సార్.
పోలీసులు అంటే ఏమని?
ఇలాంటి ఘోరం ఇంకొకరికి కాకూడదు అని నా బిడ్డ ఏమన్నా సొసైటీకి చెప్పుదామని వెళ్ళి ఉంటుంది సార్ నా బిడ్డ. చెప్పండి ఇప్పుడు దీన్ని కనుక్కోవడం ఎలా, ఎట్లా చెప్తారు చెప్పండి?
నోడు ఏం
ఇంతమంది లే, అందుకే ఆడపిల్లల్ని కనడానికి భయపడుతున్నారు సార్ ఈ సొసైటీ.
సమాచారం అందిన వెంటనే ఘటనా స్థలికి చేరుకున్న kukatpally పోలీసులు బాలిక శరీరంపై పలుచోట్ల కత్తిగాట్లు గుర్తించారు. ఇంటి చుట్టూ ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించారు. ఆరు పోలీసు బృందాలతో దర్యాప్తు చేస్తున్నారు. బాలిక మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం తరలించిన పోలీసులు నివేదిక వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో తెలుస్తుందని వెల్లడించారు.
ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాలకి మా kukatpally పోలీస్ స్టేషన్కి ఒక డైల్ హండ్రెడ్ సమాచారం వచ్చింది. దాని ప్రకారం ఒక పది సంవత్సరాల పాప ఇంట్లో చనిపోయి కనిపించిందని ఆ సమాచారం యొక్క సారాంశం. వచ్చి చూడగా ఆ పాప ten years age and sixth class చదువుతూ ఉంది. సో వాళ్ళ ఇంట్లోనే మంచం మీద పడి ఉంది. సో ఒంటిపై కత్తిపోట్లు ఉన్నాయి. తల్లిదండ్రులు చెప్పే వెర్షన్ ఏంటంటే వాళ్ళు నైన్ ఓ క్లాక్కి ఇద్దరు కూడా జాబ్స్కి వెళ్ళిపోయినారు. ట్వెల్వ్ థర్టీకి అట్లా బాబుకి బాక్స్ పంపాలని వచ్చి చూడగా పాప శవం బెడ్ మీద కనిపించిందని చెప్తా ఉన్నాడు. సో బాడీని ఇప్పుడు పిఎంఈకి పంపిస్తా ఉన్నాము. పోలీస్ టీమ్ అండ్ మిగతా వాళ్ళు కూడా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. సో పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చాక మిగతా విషయాలు తెలియజేస్తాం. తల్లిదండ్రుల చెప్పేదాని ప్రకారం వాళ్ళు ఎవరి మీద అయితే ఇప్పుడు వరకు అనుమానం వ్యక్తం చేయట్లేదు. స్పెసిఫిక్గా ఎవరి మీద కూడా తల్లిదండ్రులు అయితే అనుమానం వ్యక్తం చేయడం లేదు.
నిన్నటి వరకు తమతో ఆడుతూ పాడుతూ తిరిగే సహస్ర విగత జీవిగా కళ్ల ముందు కనిపించడంతో చుట్టుపక్కల వారు కన్నీటి పర్యంతమవుతున్నారు.